bhuvanagiri పార్లమెంటు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపొందుతుందని అనుకుంటున్నారు?
Bhuvanagiri పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది.
ఎందుకని కాంగ్రెస్ పార్టీ గెలవాలి?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రస్తుతం వికలాంగులకు నాలుగు వేల పదహారు పెన్షన్ ఉంటే ఆరు వేల పదహారు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు ఉచిత బస్ పాస్ కూడా అమలు చేయడం జరిగింది. ఈ భువనగిరి కా పార్లమెంట్లో వికలాంగులై ఇరవై నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. ఇరవై నాలుగు వేల ఓట్లు దాదాపుగా భువనగిరి మొత్తం కాంగ్రెస్ పార్టీకి చామల కిరణ్ కుమార్ రెడ్డికి పడుతుంది, ఆయనకే ఇస్తారు తప్పకుండా.
ఆయనకే వేస్తారు. సో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు కాస్త వివక్షను సైతం ఎదుర్కొంటుంది. మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
వివక్షత ఎదుర్కొంటుందంటే అది ఉచితంగా బస్ పాస్ అంటే అది
అంటే ఆ పథకం బాగుందంటారా నిజంగా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎందుకు?
మహిళలు కూడా వాళ్ళకి స్వేచ్ఛ ఉన్నది కాబట్టి వాళ్ళు చాలా బాగుంది. మాకు కూడా వికలాంగులకు కూడా ఉచిత బస్ పాసు అతి త్వరలో అమలు అవుతుందని కోరుకుంటున్నాం.
ఓకే, సో భువనగిరి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంట.
గెలుస్తుంది, తప్పకుండా గెలుస్తుంది.
ఓకే, ఎక్కడ సార్ మీ ఊరు ఎక్కడ?
నేను భువనగిరి వికలాంగుల జిల్లా అధ్యక్షుని, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే, మరి కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ప్రత్యేకంగా కేటాయించినటువంటి ఏమున్నాయి సార్, స్కీమ్స్ ఏమున్నాయి?
కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత బస్ పాస్ ప్రయాణం ఏర్పాటు చేసింది. వికలాంగులకు ఆరు వేల పెన్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో బ్యాక్లాగ్ పోస్టులు కూడా అతి త్వరలో ఏర్పాటు చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఓకే, సో అందుకోసమని వికలాంగులకు మంచిగా హెల్ప్ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు.
వికలాంగుల పూర్తి మద్దతు వికలాంగులది కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది.